హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారా అండి? ఈరోజు వీడియో వచ్చేసి అసలు ద్వారక ఎలా మునిగిపోయింది, అసలు ఆ రోజు ఏం జరిగింది, ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అందరూ. ద్వారక ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది శ్రీకృష్ణుడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాళ్లు ఇంకా పదిలంగా ఉన్నాయి. కృష్ణుడు పాలించిన ఈ నగరానికి అసలు ఏమైంది, సముద్రంలో ఎందుకు మునిగిపోయింది, ఆ రోజు అసలు ఏం జరిగింది, ఇప్పుడు చూద్దాం. హిందువులు అతి పవిత్రంగా భావించే నాలుగు ధామాల చార్ధామ్లో ద్వారక ఒకటి. ద్వారక అనేక ద్వారాలు కలది అని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యాలో ద్వారకా నగరాన్ని ద్వారవతిగా పేర్కొన్నారు. ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలో ఉంది. శ్రీకృష్ణుడు మధురలో కంసుడిని సంహరించాడు. దీంతో మదగజరాజైన జరాసంధుడి మధురపై అనేక దండయాత్రలు చేశాడు. దీంతో శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను ద్వారకాకు తరలించారు. అనంతరం సముద్ర గర్భంలోని దీవుల సముదాయాలన్నీ కలిపి అద్భుతమైన ద్వారకా నగరాన్ని అయితే నిర్మించారు. ద్వారకా నగరం సంయుక్త రాజ్య సముహారంగా ఉండేనని పురాణాలైతే మనకి చెబుతున్నాయి. అంధకులు, వృష్ణులు, భోజులు ఇందులో భాగస్వాములు. ద్వారకాను పాలించిన యాదవులను దసరాస్ అని అంటారు. వాసుదేవ కృష్ణుడు, బలరాముడు, సాత్యకి, కృతవర్మ, ఉద్ధవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు ద్వారకలో నివసించిన యాదవ ప్రముఖుల్లో ముఖ్యులు. అసలు ఈ ద్వారకా కట్టడాలు ఈ మహత్యం చూద్దాం. గోమతి నది తీరంలో ప్రణాళికాబద్ధంగా ద్వారకా నగరాన్ని అయితే నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని అయితే 6 విభాగాలుగా అయితే చేశారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజ్యమార్గాలు, వాణిజ్య కూడళ్ళు, సంతలు, రాజభవనాలు, అనేక ప్రయోజపనాలు ప్రదేశాలతో ద్వారకా అయితే నిర్మితమైంది. రాజ్యసభ మండపం పేరు సుధర్మ సభ. ఇక్కడ రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు. అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాలో నగరం స్వర్గాన్నైతే తలపించేది. సముద్ర తీరంతో ఆ ప్రాంతం ఆహ్లాదకరంగా అయితే ఉండేది. కురుక్షేత్ర యుద్ధంలో జరిగిన 16 సంవత్సరాల తరువాత ఈ నగరం సముద్ర గర్భంలో అయితే కలిసిపోయింది.
శ్రీకృష్ణుడు నిర్యాణంలో మహాభారత యుద్ధం క్రీస్తుపూర్వం 3138లో అయితే జరిగింది. ఆ తర్వాత 36 సంవత్సరాలు శ్రీకృష్ణుడు ద్వారకలో అయితే నివసించాడు. కృష్ణుడి తర్వాత యాదవ రాజులైతే పరస్పరం తమలో తామే కలహించుకోవటం వల్ల సామ్రాజ్యం పతనమైనట్లయితే మనకి పురాణాలు చెబుతున్నాయి. యాదవ కులం కూడా అంతఃకలహాలతో నశిస్తుందని గాంధారి శపించింది. యాదవ సామ్రాజ్యం పతనం తర్వాత బలరాముడు యోగం ద్వారా దేహాన్నైతే త్యజించాడు. కృష్ణుడు అరణ్యాలకైతే వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి నేరుగా స్వర్గానికి వెళ్ళాడనైతే మనం మహాభారతంలో అయితే ఉంది. అయితే ఒక బోయవాడి పూర్వజన్మలో వాలి బాణం వలన కృష్ణుడు గాయపడి దేహాన్ని అయితే త్యజించాడని మరికొన్ని పురాణాలలో అయితే ఉంది. శ్రీకృష్ణుడు 108 120 ఏళ్ళు జీవించినట్లయితే చరిత్ర మనకైతే చెబుతుంది. ఆయన నిర్యాణం చెందగానే సముద్రంలో అయితే భారీ ప్రళయం ఏర్పడి ద్వారకను ముంచెత్తుదని సమాచారం అయితే తెలిసింది. ఆ రోజు అసలు ఏం జరిగింది? సముద్రుడు ఉవ్వెత్తున ఎగసిపడటం తాను చూశానని అర్జునుడు మహాభారతంలో అయితే పేర్కొన్నాడు. అసలు ఆ రోజు ఏం జరిగింది ద్వారకా సముద్రంలో? ప్రళయానికి ముందు భారీ గాలులైతే వీచాయి. ప్రజలు నివాసాల్లో మట్టి పాత్రల్లో వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు అందరినీ సమావేశపరిచి పవిత్ర సముద్ర స్నానం చేయాలని ఆదేశించాడు. కృష్ణుడి పిలుపు మేరకు ద్వారకా విచ్చేసిన అర్జునుడికి రాబోయే విపత్తు గురించి చెప్పాడు. మరో వారం రోజుల్లో ద్వారక సముద్రంలో మునిగిపోతుందని తెలిపాడు. ద్వారకా ప్రజలను సురక్షిత ప్రాంతానికైతే తరలించాలని సూచించాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడి అరణ్యబాట పట్టడం, ప్రాణాలు త్యజించడం జరిగిపోయాయి. దీంతో అర్జునుడు శ్రీకృష్ణుడు బలరాములతో సహా యాదవులందరికీ అంత్యక్రియలైతే నిర్వహించి ద్వారకా ప్రజలను సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతానికైతే తరలించారు. వారంతా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపమైతే దాల్చాడు. ఉవ్వెత్తున ఎగసిపడుతూ క్షణాల్లో ద్వారకా నగరాన్ని అయితే ముంచేస్తాడు.
ముంచెత్తాడు. ఇదంతా ద్వారకా ప్రజలు, అర్జునుడు కళ్ళ ముందే అయితే జరిగింది. అసలు పరిశోధనల్లో మనకి ఏమని తెలిసాయంటే, ద్వారకాపురి క్రీస్తుపూర్వం 1443లో సాగర గర్భంలో మునిగిపోయినట్లయితే మనకి చరిత్ర చెబుతుంది. ఈ మేరకు పలు గుజరాత్లోని జామ్నగర్ సముద్ర తీరంలో ఆనవాళ్ళైతే లభించాయి. 1983 నుండి 86లో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికరమైన విషయాలైతే బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసి ఒకే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలనైతే పరిశోధనలో మనకైతే గుర్తించారు. గుజరాత్కు 20 కిలోమీటర్ల దూరంలో జరిగిన ఈ పరిశోధనలో ద్వారకా నగరం క్రీస్తుపూర్వం 3150 ఏళ్ల కిందటిదని నిర్మించారు. అదే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకాగా భావించారు. గుజరాత్ తీరం నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో 40 మీటర్ల లోతులో సుమారు 9 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం అయితే విస్తరించి ఉన్నట్లు పురాణాల్లో చెబుతున్నాయి. క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాలైతే మనకైతే చూస్తున్నాం మనందరం. జరిగిన పరిశోధనల్లో ఎన్నో ఆధారాలైతే సేకరించారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక మహా ఉన్నత నగరం సముద్రంలో అడుగున ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండడం అనేది నిజంగా ఒక అద్భుతం, ఒక కలలాగైతే ఉంది కదండి. ఇందులో మీరు శ్రీకృష్ణుణ్ణి అమితంగా ఇష్టంగా ప్రేమించే భక్తులు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో, ఎవరైనా భక్తులు ఉంటే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎంతో సపోర్ట్ చేసిన వారైతే అవుతారు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you for watching. నమస్తే.